అందుకోసం దాని గురించి ఎక్కువ మాట్లాడితే కోర్టుకు మేము, ఎందుకంటే కోర్టులను కూడా గౌరవిస్తాం, ఇష్టంగా మాట్లాడలేము అట్లా. కోర్టు అనే అంశము మేము జ్యుడిషియరీని రెస్పెక్ట్ చేస్తాం. కోర్టుకు సంబంధించిన అంశం వచ్చే వరకు ఈరోజు చట్టం ప్రకారం ఏం అడుగులు వేయాలో ఆ అడుగులు వేయటం జరుగుతుంది. పార్టీ పరంగా కాదు, ఈరోజు వాళ్ళకి జరుగుతూ ఉన్న అంశం విషయంలో స్పీకర్ గారి ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన ఒక సెక్రటరీస్ పరంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దానికి 51 పేజీలకు సంబంధించిన మొత్తం ఆ జడ్జ్మెంట్కి సంబంధించిన పూర్తి స్థాయిలో మేము కూడా చదవలేదు. చదివిన తర్వాత దానిపైన స్పందిస్తాం.
కోరుకుంటుంది. మీరు కూడా ఆ మాట.
డెఫినెట్లీ సమాజం కోరుకునే విధంగా, ప్రజలు కోరుకునే విధంగా మా పరిపాలన యంత్రాంగం ముందుకు నడుస్తుంది. మా పరిపాలన యంత్రాంగానికి సంబంధించి మా పరిధిలో లేని అంశాలు మాకు చుట్టుపెట్టి రాజకీయ లబ్ధి పొందామని ఆలోచన చేసేవారిని అడగండి. మేము ఈరోజు కానీ ముందు కానీ రాబోయే కాలం కానీ వ్యవస్థలను గౌరవిస్తాం, ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవిస్తాం, చట్టాన్ని గౌరవిస్తాం, రాజ్యాంగ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం, కార్యాచరణ తీసుకుంటాం.
సార్, ఇందిరాగాంధీ
ముఖ్యమంత్రి ఏమో గేట్లు తెరిచామని చెప్పారు, మీరేమో గేట్లకు ఎవరు రాలేరన్నారు.
ఇప్పుడు ఎవరన్నా వస్తే కాదని అన్నారు. ఆయన మీనింగ్ ఏంది? మీ పరిపాలన బాగుంది, అభివృద్ధి జరుగుతూ ఉంది, సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయి, వస్తాము అంటే రండి అంటాం, కానీ వద్దు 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 అంటాం. ఏంది
సార్, గతంలో బీఆర్ పోవడం ఎట్లా చూస్తారు?
అంటే ఇప్పుడే చెప్పిన కదా, దయ్యాలు వేదాలు పలికినట్టుంది. మొత్తం వ్యవస్థలను కూని చేసిన ఆ వ్యవస్థ, ఆ పార్టీకి సంబంధించిన వ్యవస్థ ఈరోజు మళ్ళా మా మీద ఈ విధంగా అభియోగం పెట్టి, అలిగేషన్స్ పెట్టి రాజకీయంగా లబ్ధి పొందామని ఆలోచన చేస్తే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రజలే అన్నిటికీ జవాబు చెప్తారు కనుక మేము కూడా వేచి చూస్తూ ఉన్నాం. ఒక పరంగా చట్టపరంగా, న్యాయపరంగా అన్ని అంశాల విషయంలో ప్రజల దీవెనలు ఉంటే మాకు తప్పకుండా వారు అనుకున్న దానికి ఖచ్చితంగా సమాధానం చెప్తాం.
సార్, మరి గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మారినప్పుడు రాళ్లతో కొట్టాలని మీ కాంగ్రెస్ నేతలు అన్నారు కదా, ఇప్పుడు అదే రిపీట్ చేయొచ్చా? గతంలో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలని రాళ్లతో కొట్టాలి ప్రజలు అని చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్లోకి వస్తున్న ఎమ్మెల్యేలను కూడా రాళ్లతో కొట్టాలని అనుకోవాలా?
ఇప్పుడు ఆ రోజు ఏ విధంగా తీసుకుపోయినరు, ఆ విధంగా ఏ విధంగా తీసుకుపోయినారు, ఏది ఆశ చూపెట్టి తీసుకుపోయినారు, ఏ విధమైన లబ్ధి చేయడానికి, లబ్ధి చేకూర్చే ప్రయత్న భాగంలో ఏ కోణం నుంచి తీసుకుపోయినరో అది దృష్టిలో పెట్టుకొని చేసిండ్రు. ఈరోజు అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, మాకు ప్రాంతాలకు అభివృద్ధి కావాలి, నా నియోజకవర్గానికి అభివృద్ధి కావాలి, నా ప్రాంతానికి సంక్షేమం చేయాలంటే ఇంకా కూడా రాళ్ళతో కొట్టమంటారా ఎవడ?
అప్పుడు వాళ్ళు కూడా అదే అన్నారు కదా సార్, అభివృద్ధి అని.
వాళ్ళకి ఏందో ప్రజలకు తెలుసు కనుకనే, మాకు కూడా తెలుసు కనుకనే ఆ రోజు చెప్పడం జరిగింది మా ప్రతిపక్ష నేతకు సంబంధించి.
మీరు ఇంత ధీమా వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టు తీర్పు మీకు చెంపపెట్టు లాంటిది అంటున్నారు మీ ప్రభుత్వానికి, మీకు అందరికి.
ఏమంది గౌరవ హైకోర్టు? ఏమంది దానిలో? ఏమంది? ప్రక్రియను మొదలుపెట్టమంది. ఏమంది? ఏమంది దానిలో? ఏమో పోయి రేపు పొద్దున నిర్ణయం చేసుకొని నిర్ణయం ఈ విధంగా ఉంది, ఈ విధంగా అమలు చేయమని అందా?
ఆ మిగతా నిర్ణయం
అదండి, 4 వీక్స్లో ప్రక్రియను మొదలుపెట్టమంది, నాట్ నిర్ణయం. స్పష్టం ఇది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ప్రక్రియను మొదలు పెట్టమంది. కోర్టుకు సంబంధించి ఆ అధికారం కూడా, ప్రక్రియ మొదలుపెట్టే అధికారానికి సంబంధించిన అంశం విషయంలో కూడా లీగల్ ల్యూమినరీస్ ఈరోజు న్యాయపరంగా ఉన్న అనేక మంది ప్రముఖంగా ఉన్న న్యాయవాదులు కూడా దాన్ని కూడా సమీక్షిస్తూ ఉన్నారు. ఎంతవరకు న్యాయస్థానాలు ఈ 10th షెడ్యూల్కు సంబంధించిన అంశం విషయంలో న్యాయస్థానాలు లెజిస్లేచర్కు సంబంధించిన అంశం విషయంలో డిరెక్షన్ ఇవ్వచ్చా రాదా అనే అంశాన్ని కూడా సమీక్ష చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ కోణంలో గురించి కూడా అందరూ ఆలోచన చేస్తారు. ఎంతవరకు రాజ్యాంగం నిర్ణయం చేసిన అధికారాలు, ఆ అధికారాలకు సంబంధించిన లిమిటేషన్స్, ఆ లిమిటేషన్స్ సంబంధించిన ఎంతవరకు వారు ఓవర్లాపింగ్ చేయకుండా రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడే ప్రయత్నం చేయాలి. 10th షెడ్యూల్లో ఏమంది, 10th షెడ్యూల్లో ఎక్కడ కూడా ఫలానా రోజులలో చేయాలే నిర్ణయం అని స్పెసిఫిక్గా ఎక్కడ కూడా పేర్కొనలే. 10 రోజులు చేయాలన్నా, 20 రోజులు చేయాలన్నా, నెల రోజులు చేయాలన్నా, సంవత్సరంలో చేయాలన్నా, 2 సంవత్సరాలు చేయాలన్నా, 10th షెడ్యూల్లో యాంటీ డిఫెక్షన్కు సంబంధించిన అంశం కోర్టు పరంగా చెప్తాను, ఎక్కడ కూడా మెన్షన్ చేయలే.
టైం బౌండ్ లేదు.
లేదు, there is nothing in 10th schedule. So అలాంటి సందర్భాలన్నింటిని కూడా, ఎందుకంటే నేను నాన్ ప్రాక్టీసింగ్ లాయర్ కనుక ఎక్కువ మాట్లాడతలేదు, నేను నిజంగా మొత్తం కూడా చూడలేదు అదంతా. టెక్నికల్గా కూడా న్యాయ నిపుణులు కూడా దాని గురించి నిన్న గౌరవ హైకోర్టు సంబంధించిన ఇచ్చిన తీర్పుకు సంబంధించి తప్పకుండా దానికి సంబంధించి రాజ్యాంగ స్ఫూర్తికి సంబంధించి జ్యుడిషియరీ ఎంతవరకు లెజిస్లేచర్ని కానీ ఆదేశించవచ్చు, అనే అంశం విషయంలో కూడా న్యాయ నిపుణులు నేను నిన్న మొన్న టీవీలో చూస్తూ ఉన్నా, ఆ విషయంలో కూడా తర్జన భర్జన జరుగుతుంది. నేనైతే చూసినప్పుడైతే మరి మేమేమి మాకు వచ్చిన వాళ్ళు మా డిమోరల్ అయినట్టు, మాకు వచ్చిన వారు ఎవరో పోయిన వారు ఎవరో ఈరోజు మేము చెప్తా ఉన్నాము. గాంధీ గారు మాట్లాడు, నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యేనని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు నేతలకు సంబంధించిన వచ్చేవారు మా చెప్పినట్టు ఎవరు వచ్చినా ఆహ్వానం, మేము ఎవరిని ప్రోద్బలం చేస్తలేం, పుష్ చేస్తలేం, ప్రెషర్ పెడతలేము, రావాలని భయపెట్టిస్తలేము. ప్రేమ అభిమానంతో ఈరోజు పనులు కావాలి, వాళ్ళని ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులకు ప్రజలకు సంబంధించి ఏదో పని చేయాలనే ఒక తృష్ణ తపన ఉన్నవారు ఆలోచన చేస్తారేమో, కాదట అయింది
వాళ్ళకు అప్పుడు వాళ్ళకు న్యాయ సలహా
సార్, సిబిఐ మీతోనే ఉందా సార్?
కాదు. ఇప్పుడు వాళ్ళు తీసుకున్న ఆలోచన, వాళ్ళు తీసుకున్న నిర్ణయం, వాళ్ళకు పడకపోవటం నిర్ణయం, వాళ్ళకు ఏమంటారు సామాజిక దృక్పథం విషయంలో ఆ విధమైన నిర్ణయాలు తీసుకున్న ఆ పార్టీ విషయంలో వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటే ఏం చెప్తాం చెప్పు. ఇప్పుడు దాని విషయంలో కోర్టు పరంగా నడుస్తున్న అంశం విషయంలో మళ్ళీ 10-10 సార్లు అడిగితే నేను ఒకటి మాట్లాడితే ఇంకోటి అయిపోతుంది.
న్యాయ సలహాలు ఇట్లా ఏమంటే ఇస్తారా సార్ మరి? న్యాయ సలహాలు మన ముగ్గురికి.
న్యాయ స్థలాలు న్యాయపరంగా ఎవరికి న్యాయం అనిపిస్తే వారు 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 వకీళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు ముందుకు పోతారు.
నువ్వు వకీలవే కదా, చెప్పొచ్చు కానీ సలహా.
కాదు ఆయన నాలాగానే నాన్ ప్రాక్టీసింగ్ అలా.
సార్, ఏఐసిసికి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఆర్ఆర్ కాంగ్రెస్ గ్యాప్ వచ్చింది. ముఖ్యంగా ఎమ్మెల్యేని చేర్చుకునే అంశంలో రేవంత్ రెడ్డి, పొంగులేటి తప్ప కాంగ్రెస్లో ఉన్న ఏ సీనియర్ నేతలకు కూడా ఇష్టం లేదు. అందుకే ఎప్పుడు కూడా ఎమ్మెల్యేని చేర్చుకునే సమయంలో ఆ నేతలు దగ్గరలో లేరని చెప్తున్నారు మహేష్ గారు.
ఇప్పుడు అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరు ఇక్కడ ఉన్నా, మొన్న నియామకులైన మా మహేష్ గౌడ్ గారు ఉన్నా, ఇక్కడ ముఖ్యమంత్రిగా మా రేవంత్ రెడ్డి గారు ఉన్నా, జాతీయ పార్టీకి సంబంధించి స్పష్టంగా జాతీయ పార్టీ ఇచ్చే దిశ నిర్దేశాంతోనే ఇక్కడ నడుస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా 8 నెలల నుంచి కూడా పార్టీ పరంగా ఇదేమైన వ్యవహారంతో ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు కానీ, ఇతర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు కానీ, మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సహచరులందరూ కూడా ముందుకు నడుస్తూ ఉన్నారు. ఒకరో ఇద్దరో ముగ్గురు కాదు, ఏదన్నా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు సమిష్టి నిర్ణయం, అది పార్టీ నిర్ణయం తీసుకున్నప్పుడు సమిష్టి నిర్ణయం. దాంట్లో భేదాభిప్రాయాలు లేదు. భేదాభిప్రాయాలను సృష్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు టీఆర్ఎస్ బీజేపీకి అనేక సందర్భాల్లో సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారు సఫలీకృతం కారు.
ఇంత జరుగుతున్న ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ బయటికి వచ్చి ఒక మాట మాట్లాడలేదు. ఎట్లా చూస్తారు సార్?
ఆయన అడగాలి. నేను అనేక సందర్భాల్లో చెప్పినాం మేము పార్టీకి సంబంధించి కానీ, రేపు మొన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నిధులు ఏ విధంగా ప్రత్యేకంగా వారికి ఇవ్వటం జరిగింది అని మొత్తం ఆందోళన, తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించిన ఆందోళన విషయంలో వారే అప్పుడు అసెంబ్లీకి రాలే. సరే, వారికి ఆరోగ్యం బాగాలేదనో మేమేమంటున్నాము, ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. 9 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘ అధికార యంత్రాంగానికి సంబంధించిన అనుభవం ఉంది. దాన్ని మనం అందరం షేర్ చేసుకుందాము. మేము అంత డెమోక్రటిక్గా మీరిచ్చే సలహా సూచనలు స్వీకరిస్తాము. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంక్షేమం అభివృద్ధి విషయంలో మీరు మంచి సూచనలు ఏదైనా చేసినా మేము ఆదరిస్తాము, గౌరవిస్తాము అని చెప్పిండ్రు. అంత ప్రజాస్వామిక విధానంలో పోతూ ఉంటే ఈరోజు వారు రాకపోవడం అనేది అంటే మేము వారి సలహాలు ఇవ్వదలుచుకోలేదు, సూచనలు ఇవ్వదలుచుకోలేదు. తెలంగాణ రాష్ట్రాలు ప్రజలు ఇంకా బాగుపడొద్దని అనే అంశం కావచ్చు. రెండోది, ఈరోజు మా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అనేక అంశాల విషయంలో 8 నెలల నుంచి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీనియరు మంత్రులుగా ఉన్న చాలామంది మా సహచర మంత్రివర్గ పెద్దలు అందరూ కూడా సమిష్టిగా ప్రభుత్వానికి సంబంధించిన ఏ నిర్ణయమైనా సమిష్టిగా అందరం కూడా ప్రజలకు మేలు చేయాలని ఒక స్పష్టతతో ముందుకు పోతూ ఉన్నాం. కొందరు కావాలని ఈరోజు మా సోదరుడు అడిగినట్టు ఒకరో ఇద్దరో ఆలోచన కాకుండా అందరి సమిష్టిగా ముందుకు పోతా ఉన్నాం. సమిష్టిగానే ప్రజలకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమం విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా ముందుకు తీసుకెళ్తాం.